అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పేదవాడి ఊటీగా పేరుగాంచిన హార్స్లీ హిల్స్ ను దొంగ సన్యాసికి ఇచ్చి నాశనం చేస్తారా? ప్రశ్నించిన సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి, ఇద్దరి పరిస్థితి విషమం. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి బ్రహ్మరథం పట్టిన నిమ్మనపల్లె ప్రజలు, ఇంటింటా ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్. మహిళను వంచించి 25 కోట్లు మోసం చేశాడంటూ న్యాయం కోసం గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదు చేసిన రాజుపేటకు చెందిన నాగమణి.
ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పేరుతో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు నియోజకవర్గంలో జూలై మాసంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేపట్టిన విజయాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల నుంచి విన్నపాలను స్వీకరించి సమస్యలను పరిష్కరించేందుకు చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మదనపల్లి ఎమ్మెల్యే ఐదో రోజు నిమ్మనపల్లిలో పర్యటించారు.
ఎమ్మెల్యే రాక సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నేతలు ఘన స్వాగతం పలికారు. నిమ్మనపల్లి గ్రామ వీధులలో ఇంటింటా తిరుగుతూ కరపత్రాలను అందజేసి ఏడాదిలో అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ప్రజల నుంచి సమస్యలను స్వీకరించి సంబంధిత అధికారులతో పరిష్కార దిశగా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మదనపల్లి నియోజకవర్గంలో గ్రామ, మండల పరిధిలోని తెలుగుదేశం నాయకులతో కలిసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం గ్రామాలలో, వార్డుల్లో పర్యటించడం జరుగుతుందని, ఏడాది పాలన పట్ల ప్రజలు ఆనందంగా ఉన్నారా అని సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పర్యటిస్తుంటే ఘన స్వాగతం పలుకుతున్నారని, దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకం ద్వారా తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయడంతో మహిళలు ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని, ఐదేళ్ల వైసీపీ పాలనలో రౌడీజం, గూండాగిరితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న 5 కోట్ల మంది ఆంధ్రులు నేడు ప్రజా పాలనలో సంతోషంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రెడ్డప్పరెడ్డి, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మండల పార్టీ అధ్యక్షులు పుర్రా రమణ, మాజీ మండల అధ్యక్షులు రాజన్న, క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిరత్నం, దేవేందర్ రెడ్డి, తెలుగు యువత చిన్నబాబు, మల్లికార్జున, సుధాకర్ రావు, శ్రీపతి, సుధాకర్, ఫయాజ్, లక్ష్మణ, జయన్న, రఫీ, విజయ్, కాసింఖాన్, షఫీ, సర్పంచులు పాపులమ్మ, మల్లప్ప, మధు, శ్రీవాణి, నవీన్, జనసేన పార్టీ నాయకులు అఫ్రోజ్ ఖాన్, తహసీల్దార్ తపస్విని, ఎంపీడీఓ రమేష్ బాబు, ఎంఈఓలు పద్మావతి, నారాయణ, అంగన్వాడీ సూపర్వైజర్లు కుసుమ, రాణికి, ధనలక్ష్మి, భూత్వ అధికారులు, సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పాలన తొలి అడుగు భాగంగా నిమ్మనపల్లి మండల నాయకులందరూ ఒక తాటిపైకి వచ్చి మేము పార్టీకి విధేయతగా ఉన్నాము, తెలుగుదేశం పార్టీనే సర్వస్వం అని చెప్తూ పూర్తి బాధ్యత తీసుకొని మండల నాయకులందరూ ఒక్క మాట పైన పనిచేయడం చాలా సంతోషకరం, చాలా ఆనందదాయకం. ఈరోజు తొలి అడుగు భాగంగా చాలా మంచి కార్యక్రమం నిమ్మనపల్లి హెడ్ క్వార్టర్స్లో పెట్టడం జరిగింది. నేను నాయకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అధికారులందరూ సహకరించారు, వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సుపరిపాలన అంటే భారతదేశంలో ఎవరన్నా చేస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి తెలియజేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే భారతదేశంలో ఏ రాష్ట్రం నోచుకొని అభివృద్ధి సకాలంలో జరుగుతున్నది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా కూడా పూర్తి స్థాయిగా అభివృద్ధి దిశలో ఆంధ్ర రాష్ట్రం నడుస్తున్నది. ఒక పక్క రాష్ట్ర రాజధాని, ఒక పక్క వచ్చి పోలవరం, ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క వచ్చింది అన్ని విధాలుగా సూపర్ 6 కార్యక్రమాల అమలు. దీనికి ఎవరు సాటి లేరు. ఈ కార్యక్రమాలు సకాలంలో జరుగుతున్నాయంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతనే జరుగుతున్నాయి. అదే కాకుండా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం భాగంగా టైలరింగ్ ఇన్స్టిట్యూట్ ఇవ్వడం జరిగింది. నిమ్మనపల్లి మండలంలో 130 మంది మహిళా మాకా చెల్లెళ్ళు ట్రైనింగ్ అవుతున్నారు. వీళ్ళు ఈ మండలానికి ఆదర్శం. నేను అందరూ మహిళలు దీనికి ఖచ్చితంగా పాటించి ఎక్కడైనా మీ ఇంటి పనుల తర్వాత, మీ ఇంటి పనులన్నీ అయిన తర్వాత టైలరింగ్ కూడా మీరు ఒక పార్ట్ జాబ్ లాగా చేసుకుంటే మంచిది. అది ఎందుకంటే ఒక పక్క మీరు మీ ఇంటి పని చూసుకుంటూ మీ ఇంటి ఉన్న మనుషులందరూ అవసరాలు చూసుకున్న తర్వాత ఈ టైలరింగ్ అనేది ఉంటే మనిషి.
రామకుప్పం మండలం రాజుపేటకు చెందిన నాగమణి 25 సంవత్సరాల క్రితం బెంగళూరుకు చెందిన వెంకటప్పరెడ్డితో వివాహం. వీరికి ఓ మగ సంతానం.
15 సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో కుమారుడు మృతి. కుమారుడు మృతి చెందటంతో ఆ బాధను తట్టుకోలేక 10 సంవత్సరాల క్రితం వెంకటప్పారెడ్డి మృతి. భర్త కుమారుడు చనిపోవడంతో ఒంటరిగా జీవితం గడుపుతున్న మహిళ నాగమణి చిత్తూరుకు చెందిన పెళ్లిళ్ల బ్రోకర్ ద్వారా బంగారుపాలెం మండలం శేషాపురంకు చెందిన శివప్రసాద్తో పరిచయం చేసుకున్న శివప్రసాద్ తన భార్య బిడ్డ కరోనా సమయంలో ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి నాగమణిని ఓ గుడిలో పెళ్లి. నాగమణి వద్ద ఉన్న 3 కోట్ల రూపాయలు శివప్రసాద్ అన్న వదినలకు ట్రాన్స్ఫర్. ఆర్బీఐ వద్ద తనకు 1500 కోట్ల రూపాయలు రావలసి ఉందని, అందుకు 15 కోట్లు పన్ను చెల్లించాలంటూ నాగమణిని మోసం. మహిళకు చెందిన 10 కోట్ల భూమిని బెంగళూరులో ఉన్న 15 కోట్ల బిల్డింగును అమ్మేసి కాజేసిన వైనం. శివప్రసాద్ ఆచూకీ కనుగొన్న మహిళ సంతోషంగా భార్య పిల్లలతో ఉండడాన్ని గమనించి చిత్తూరు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు.
పేరు నాగమణి, మాది చిత్తూరు జిల్లా రామకుప్పం మండలము, రాసిపెట్టాను.
ఉమ్. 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 అయిపోయింది. నీకు ఫస్ట్ ఎప్పుడు పెళ్ళయింది? ఏ ఊరికి ఇచ్చినారు? ఆయన పేరు ఏం పేరు?
బెంగళూరులో పెళ్ళయిందన్న. ఆయన పేరు వచ్చి జీపీ వెంకటరెడ్డి. ఆ తర్వాత
ఎప్పుడు పెళ్ళయింది?
92లోనా 92లో పిల్లలు ఒక కొడుకు పుట్టిండే.
ఉమ్. పిల్లలా? ఆ.
కొడుకు యాక్సిడెంట్లో తీరిపోయా.
ఆ.
తర్వాత 2 నాళ్ళకి మా ఆయన చచ్చిపోయారు, జీపీ వెంకటరెడ్డి అన్న.
ఉమ్. ఉమ్.
తర్వాత నేను ఒంటరిగా ఉంటాను అన్నాక నాకే ఒక భర్త కావాలనేసి.
ఉమ్.
జనహృదయ నేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన ఏపీ చరిత్రలో సువర్ణాధ్యాయమని ఆయన 76వ జయంతి వేళ మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
మంగళవారం స్వర్గీయ వైఎస్ఆర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని తట్టివారిపల్లిలో తట్టి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రపంచంలోని తెలుగు ప్రజలు భగవంతుడితో సమానంగా ఆరాధిస్తారని, మాట తప్పని మడమ తిప్పని గొప్ప ప్రజా నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు దేశానికి ఆదర్శమన్నారు. వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, ఎంపీఎండీసీ మాజీ chairperson Shameem Aslam, Thatti Srinivasulu Reddy, vice chairman Jinka Venkatachalapathi, మాజీ ఏపీఎండీసీ చైర్పర్సన్ షమీం అస్లాం, వైఎస్ఆర్ రాష్ట్ర కార్యదర్శి SA Karimulla, state youth wing joint secretary SK Irfan, Medhavulapuram రాష్ట్ర కార్యదర్శి విఎస్ రెడ్డి, రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ఆవుల మల్లికార్జున, రాష్ట్ర మహిళా కార్యదర్శి బీరంగి రేవతి, సిద్ధల వేమారెడ్డి, గువ్వల నాగరాజరెడ్డి, రఘునాథ్ రెడ్డి, అనంత మునిశేఖర్, కౌన్సిలర్లు ఎస్వి రమణ, ఈశ్వర్ నాయక్, మాజీ సైనికుడు చిప్పిలి మల్లికార్జున్ రెడ్డి, కొత్తపల్లి మహేష్ బాబు, హబీబ్, సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిసార్ అహ్మద్ మాట్లాడుతూ గొప్ప రాజకీయ దురంధరుడు డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రమాణ స్వీకారం చేయగానే రైతు సంక్షేమానికి ఉచిత కరెంటు దస్త్రంపై తొలి సంతకం చేసిన మహానాయకుడని కొనియాడారు. పల్లెలకు వైద్యాన్ని చొరవ చేసి ప్రజల ప్రాణాలను రక్షించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదిన సందర్భంగా జయంతి వేడుకలు కూడా మదనపల్లి అట్టహాసంగా పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. ప్రతి చోట కేక్ కట్టింగ్లు, ప్రతి చోట వచ్చిందను మన దీనికి పూలహారాలు వేసేసి అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమం చేస్తున్నాం. అన్నిటికంటే గొప్పది ఈరోజు రక్తదాన కార్యక్రమము మన వీణ యూత్ లీడర్ హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మదనపల్లి హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరుగుతూ ఉంది. చాలా గ్రాండ్ గా యూత్ చాలా మంది మొబిలైజ్ అయినారు. రాజశేఖర రెడ్డి గారి ఆయన చేసిన ప్రజలకు చేసిన సేవను గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు యూత్ మా జీవితాలు బాగుపడినాయి, ఆయన చేసిన స్కీమ్ల వల్ల మా జీవితాలు బాగుపడినా, మేము ఎంతో ముందుకు పోయినాము. ఈ రోజు ఆయన పెట్టిండే స్కీమ్ ఫ్రీ ఎడ్యుకేషన్ గానీ అన్ని రకాలుగా ఆయన ప్రతి ఒక్కరికి ఆదుకున్నారు. ఈ రోజు హౌసెస్ కూడా చుట్టుపక్కల మదనపల్లి సరౌండింగ్స్ లో హౌసింగ్ స్కీమ్స్ ఇచ్చాడు ఆయన గెలిచిన వెంటనే. ఆ హౌసెస్ కూడా ఆ టైంలో ఏమన్నారంటే టోటల్ నిర్వీర్యంగా ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి, ఈ ఇండ్లలో ఎవరు వస్తారన్నారు. ఈ రోజు ఆ ఇండ్లే మాకందరికీ దిక్కు, మేమందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. ఆ 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఏ రకంగా రూలింగ్ చేసినాడో అది నిజంగానే రామరాజ్యం మాదిరి రాజన్న రాజ్యం స్థాపించేసి ఆయన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సేవ చేసినారు. కాబట్టి మేము కూడా మా రక్తం కూడా ఆయన కోసం ప్రజలకు, మా రక్తం కూడా ఆయనకు ప్రజలకు ఉపయోగపడాలా, ఆయనకు స్ఫూర్తిగా తీసుకుని ఏ రకంగా ఆయన ప్రజల కోసం కష్టపడినారో, ఏ రకంగా ఆయన బాధపడినారో ప్రజల కోసం, ఆయన జీవితం అంతా ప్రజల శ్రేయస్సు కోసం అర్పించినారు. దానికోసం మేము కూడా ఆయనతో పాటు ఉంటామని చెప్పి మీరు కూడా.
ఈ నెల 10వ తేదీ గురువారం గురు పౌర్ణమిని పురస్కరించుకుని బసినికొండ కొత్త బైపాస్ రోడ్లో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు.
ఉదయం 4:30 కాకడ హారతి, ఉదయం 5 గంటలకు సాయినాథుని మాల విగ్రహమునను పంచామృతాభిషేకము, నైవేద్యము, విఘ్నేశ్వర, 6 గంటలకు శ్రీ విఘ్నేశ్వర పూజ సంకల్పం, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, సుదర్శన హోమం, మహాపూర్ణాహుతి, ఘాట ఉద్వాసన కార్యక్రమంలో వైభవంగా నిర్వహించబడునని ఆలయ కమిటీ చైర్మన్ గోపాల్ రెడ్డి, రుద్రయ్య, అజయ్ స్వామిలు మీడియాకు తెలిపారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో అలంకారము చేపట్టడం జరిగిందని, మంగళహారతి మొదలగు కార్యక్రమాలు జరుగును అని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మధ్యాహ్నము అన్న సంతర్పణ కార్యక్రమము నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పెద్ద ఎత్తున భక్తాదులు పాల్గొని షిరిడి సాయినాథ్ కృపకు పాత్రులు కావాలని కోరారు.
సాయిరాం. 10వ తారీఖు గురు పౌర్ణమి బ్రహ్మాండంగా మన బసినికొండ బైపాస్లో ఉన్న మూల విరాట్కి 5 గంటలకి పంచామృతంతో అభిషేకం జరుగును. భక్తాదులందరూ వచ్చేసి ఈ సదవకాశం వినియోగించుకోవాల్సిందిగా, తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు విపరీతమైన భక్తులందరూ వస్తారు. అందరికీ అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ తప్పకుండా వచ్చి బాబా కృపకి పాత్ర కాగలరని కోరుచున్నాము. జై బాబా.
సాయినాథాయ నమః. సాయి భక్తులందరికీ ముఖ్య విన్నపము ఏమనగా, బసినికొండ న్యూ బైపాస్ రోడ్లో ఉండే దక్షిణ షిరిడి సాయిబాబా మందిరం 10/7/2025వ తేదీ అనగా గురువారం గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక అలంకరణతో సాయిబాబా గారిని ప్రత్యేక అలంకరణతో అన్నదానంతో మహా అన్నదానంతో గురు పౌర్ణమి కార్యక్రమము విజయవంతంగా జరుగుతున్నది. కావున మదనపల్లి పట్టణ ప్రజలు మరియు బసినకొండ గ్రామ ప్రజలు మరియు ఇతర గ్రామ ప్రజలందరూ పాల్గొని విజయవంతంగా బాబా దర్శనం చేసుకొని బాబా కృపకు పాత్రలు కావాలని దక్షిణ షిరిడి సాయిబాబా మందిరం కమిటీ సభ్యులు కోరడమైనది.
పట్టణంలో వార్డు కమిటీల ఎంపిక ప్రక్రియ అత్యంత పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు మదనపల్లి సంస్థాగత ఎన్నికల పరిశీలకులు మల్లికార్జున్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం రాత్రి 31వ వార్డు కమిటీల నియామకానికి సంబంధించి సమావేశాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి పరిశీలకులు మల్లికార్జున్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా టీడీపీ సీనియర్ నాయకులు పచ్చిపాల రామకృష్ణ ఆచారి ఆధ్వర్యంలో కమిటీల ఎంపిక జరిగింది. ఈ సందర్భంగా మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనల మేరకు సీనియర్ నాయకుల సలహాల మేరకు వార్డులలో పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారిని గుర్తించి స్థానిక టీడీపీ నాయకుల అభిప్రాయం మేరకు కమిటీలలో చోటు కల్పిస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా పనిచేసే వారికి తగిన గుర్తింపు ఉంటుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ కోసం నిరంతరం పనిచేసే వారికే ప్రాధాన్యతనివ్వాలని ఆదేశాలు జారీ చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. సమన్వయంతో పనిచేసి అన్ని వార్డులలో కమిటీలను విజయవంతంగా పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గంగారపు రామ్మూర్తి నాయుడు, వల్లి గట్ల వెంకటరమణ, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, బొమ్మిశెట్టి పురుషోత్తం, కోనా భాస్కర్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు నాదెల్లా అరుణ్ తేజ్, పురుషోత్తం, బాబు నాయుడు, హోటల్ శంకర్, కదిరి రామచంద్ర, ఎం మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై తొండవాడ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. విజయవాడకు చెందిన భక్తులు తిరుమల దర్శనం అనంతరం అరుణాచలేశ్వర స్వామి దర్శనానికి వెళ్లి తిరుగు ప్రయాణంలో విజయవాడకు వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది.
వారు ప్రయాణిస్తున్న కారు చిత్తూరు నుంచి తిరుపతి వైపుగా వెళుతున్న పాల ట్యాంకర్ను వెనుక నుంచి బలంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న నలుగురిలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరి పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గాయపడిన వారిని సమీపంలోని తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అభివృద్ధి సంక్షేమానికి స్ఫూర్తి ప్రదాత స్వర్గీయ వైఎస్ఆర్ అని మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ అన్నారు. మంగళవారం స్థానిక ప్రశాంత్ నగర్ ఎక్స్టెన్షన్ లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రెడ్డి సాహెబ్ అధ్యక్షతన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అలాగే ఆయన చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి పంచిపెట్టి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్వర్గీయ వైఎస్ఆర్ ఆశయాలను ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఊపిరి పోస్తూ పార్టీకి పూర్వవైభవం తీసుకురావడానికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. అలాగే వైఎస్ఆర్ ఆశయాల సాధనకు పునరంకితం అవుతామని ప్రకటించారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఆయన సంక్షేమానికి, అభివృద్ధికి పెద్దపీట వేసి జన హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారన్నారు. వైఎస్ఆర్ భౌతికంగా దూరమై 16 ఏళ్లు గడుస్తున్నా ఆయన వేసిన అడుగులు నేటికి స్ఫూర్తిదాయకంగా కొనసాగుతున్న విషయాన్ని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత విద్యుత్, రైతు రుణాల మాఫీ తదితర పథకాలతో పేద ప్రజల అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషి అజరామరం అన్నారు. సంక్షేమ పథకాలతో పాటు జల యుద్ధం ద్వారా వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక అభివృద్ధితో పాటు సమాజ పురోభివృద్ధికి ఆయన వేసిన అడుగులు నేటికి ఆదర్శంగా ఉన్నాయని పేర్కొన్నారు. వైఎస్ఆర్ మన నుండి దూరమైన ప్రజల హృదయాల్లో ఎప్పటికీ బతికే ఉంటారన్నారు. వైఎస్ఆర్ వారసురాలిగా షర్మిలారెడ్డి రాహుల్ గాంధీని భారత ప్రధానిగా చూడాలనే వైఎస్ఆర్ ఆశయంతో పార్టీకి నూతన జవసత్వాన్ని నింపుతున్నారని చెప్పారు. తాము సైతం షర్మిలారెడ్డి నాయకత్వంలో కలిసి పనిచేస్తూ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడానికి పునరంకితం అవుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్ మీనాకుమారి, పట్టణ మైనార్టీ అధ్యక్షులు మహ్మద్ ఫెర్, మాజీ జిల్లా ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు, మాజీ బీసీ సెల్ మండల అధ్యక్షులు ఆర్ నాగరాజు, మాజీ పట్టణ ఉపాధ్యక్షులు పాలేటి, మాజీ పట్టణ మహిళా అధ్యక్షురాలు ఈశ్వరమ్మ, మాజీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాసిం వల్లి, మాజీ టౌన్ సెక్రటరీ మహ్మద్ అలీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గారికి ఈరోజు మనం నివాళులర్పించుకుంటున్నాం. ఆయన పరిపాలనా దక్షతను ఇప్పటికీ కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు సాటిలేని వాళ్ళ రాజశేఖర రెడ్డి గారికి సాటిలేని విధంగా చాలా వెనకబడి ఉన్నారు. ఆయన పరిపాలన తీరు, పేదలకు చేసిన ఆయన సేవలు కనీసం కాపీ కొట్టినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎంతో బాగా చేయగలిగే పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా చేయలేక ప్రైవేట్ పరం చేసుకుంటూ 4P విధానం, PPPP విధానం అనే విధంగా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వాలు పరిపాలన సాగిస్తున్నాయంటే వారికి ఏమని మాత్రం పేదల పక్షాన ఏమని మాత్రం మంచి మనసు లేదనేసి ఇది సాక్ష్యం. ఏమని మాత్రం పేదలకు మేలు జరగాలనే ఉద్దేశం ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వ్యవస్థను ప్రైవేట్ పరం చేయడానికి పూనుకోడు. ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే పేదలకు మేలు జరుగుతుంది, ఫీజులు తగ్గుతాయి, వారికి అందుబాటులో ప్రతి ఒక్క విషయం ఉంటుంది. అది తెలిసి కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారంటే తన వ్యక్తులను, ప్రైవేట్ వ్యక్తులను అభివృద్ధి పరచుకోవడానికి, పేదల దగ్గర నుంచి డబ్బులు మళ్ళీ గుంజుకోవడానికి మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప పేదల కోసం కానే కాదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున్న ప్రభుత్వాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూసి చాలా నేర్చుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రస్తుత ప్రభుత్వాన్ని సలహా ఇస్తున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిన, ఉచిత విద్యుత్ ఇచ్చిన, 108.
ఆహ్లాదకరమైన హార్సీ హిల్స్ భూములను కార్పొరేట్లకు దోచిపెట్టి ప్రకృతి అందాలను ప్రజలకు దూరం చేయొద్దని మంగళవారం హార్సీ హిల్స్ పర్యటన సందర్భంగా సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ వ్యాఖ్యలు చేశారు.
ఈ సందర్భంగా కె నారాయణ మాట్లాడుతూ ఆంధ్ర ఊటీగా పేరు ఉన్న అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలోని హార్స్లీ హిల్స్ ను నకిలీ మందులు అమ్ముకునే రామ్దేవ్ బాబాకు అప్పగించాలనుకోవడం చాలా దుర్మార్గమైన చర్య అన్నారు. 165 సంవత్సరాల క్రితం హార్స్లీ హిల్స్ అనేది ఉమ్మడి కడప జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి హార్స్లీ కనుగొన్నారని, ఈ హార్స్లీ హిల్స్ తిరుమల కొండ కంటే చాలా ఎత్తైన సౌందర్యమైన ప్రదేశమని, ఇది పర్యాటక కేంద్రంగా మార్చడానికి ఆర్సీ అనే కలెక్టర్ మంచి పని చేశారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కమ్యూనిజం లేదా సోషలిజం లేదు, టూరిజం ఒకటే అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు టూరిజం పైన కూడా నమ్మకం కోల్పోయావా, దీనిని ఎందుకు డెవలప్ చేయటం లేదు చంద్రబాబు అని ప్రశ్నించారు. రామ్దేవ్ బాబా కార్పొరేట్ సంస్థలకు సమానంగా ఎదిగాడని, అతను నకిలీ కపట బాబా అని అన్నారు. ఈ హార్స్లీ హిల్స్ చూడడానికి రామ్దేవ్ బాబా వస్తే మదనపల్లి మొత్తం ట్రాఫిక్ మూసేశారని, ఇక్కడ కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు హోటల్లో అన్ని మూసివేయటం, ఇక్కడ ఉన్న వారందరినీ తరిమేశారని, ఇంకా ఇక్కడే అతనికి ఇస్తే సామాన్య ప్రజలకు స్థానం ఉండదని, హార్స్లీ హిల్స్ అనేది కాస్ట్లీ హిల్స్ గా మారుతుందని, రామ్దేవ్ బాబాకు ఐఏఎస్ ఐపీఎస్లు అతని వెంట వచ్చి ఊడిగం చేయటం ఏమిటని విమర్శించారు. రామ్దేవ్ బాబా ఏమన్నా దేశ ప్రధాన లేక రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ బాబా వస్తే అంత మర్యాదలు ఎందుకు చేశారని ఆయన ప్రశ్నించారు. రామ్దేవ్ బాబాకు హార్స్లీ హిల్స్ ఇస్తే అది అసాంఘిక కార్యక్రమాలకు వేదికగా మారుతుందని, ఇప్పటికే దేశంలో అనేక నకిలీ దొంగ బాబాలను చూస్తున్నామని, కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి అందచందాలు కలిగినటువంటి సహజ సిద్ధ ప్రకృతిని ధ్వంసం చేయకుండా టూరిజం అభివృద్ధి చేయమని, మీకు అంతగా ఇవ్వాలనుకుంటే జిడ్డు కృష్ణమూర్తి లాంటి సంస్థలకు ఇచ్చి మరింత అభివృద్ధి చేయమని ఆయన రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించారు. అన్నమయ్య జిల్లాలో నిరసన తెలపాలంటే ఆధార్ కార్డులు సమర్పించాలనడం ఇది ప్రపంచంలో ఎక్కడా లేని చట్టాన్ని అన్నమయ్య జిల్లా ఎస్పీ తీసుకొచ్చారా? ఈ ఎస్పీ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో లేదా హోంమంత్రి శాఖ ఆధ్వర్యంలో లేడా అని ఆయనకు ఏమన్నా ప్రత్యేక అధికారాలు ఇచ్చారా అని నారాయణ ప్రశ్నించారు. ఈ ఎస్పీ పైన రాష్ట్ర ప్రభుత్వం, హోంమంత్రి ఆలోచన చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయకుండా ప్రజా హక్కులను, రాజ్యాంగాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, శివారెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సహాయ కార్యదర్శి పి మహేష్, కార్యవర్గ సభ్యులు తోపు కృష్ణప్ప, సాంబా మురళి, మనోహర్ రెడ్డి, సిపిఐ సీనియర్ నాయకులు బషీర్ ఖాన్, సిపిఐ ములకల చెరువు మండల కార్యదర్శి అంజనప్ప, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మాధవ్, సహాయ కార్యదర్శి వినయ్, నాయకులు సాయి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు రెడ్డి సాహెబ్, బహుజన్ సేనా నాయకులు శ్రీ చందు, మహేష్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సరే ఆయన ఏమో టూరిజం గొప్పది, కమ్యూనిజం సోషలిజం అవుట్డేట్ అంటున్నాడు, అది ఆయన ఇష్టం. మరి కమ్యూనిజం సోషలిజం అవుట్డేట్ అంటే అన్నాడు, కానీ మరి టూరిజం గొప్పది అంటున్నాడు కదా, మరి టూరిజం మీద శీతకాన్ని ఎందుకు వేస్తున్నాడు? ఎందుకు దీన్ని డెవలప్ చేయడం లేదు? దీన్ని డెవలప్ చేస్తే ఇంకా ఆదాయం వస్తుంది కదా. టూరిస్ట్ డిపార్ట్మెంట్కి దీన్ని అప్పగించి తగిన పద్ధతిలో సహాయం చేస్తే ఇది ఇంకా బాగుండేది. కానీ అది సహాయం చేయకపోగా టూరిజం డిపార్ట్మెంట్లో ఉండేటువంటివన్నింటిని డెలివరీ చేసి పక్కనే ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ అని హోటల్స్గా మార్చేసి బిఎస్ఎన్ఎల్ వీటన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు, వాళ్ళు రకరకాల దాన్ని మార్చేస్తూ ఉన్నారు. అందులో కొండ ఆదాయం ఉంటుంది కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయడానికి ఉపయోగపడే ప్లేస్ కాబట్టి ఇవి ఒకవైపున వాళ్ళకి ఇస్తే ఇచ్చాడు, కానీ దీనికి సకల సౌకర్యాలు దీనికి టూరిజం ఉండాలి కదా. సకల సౌకర్యాలు లేకపోగా దీనికి జనరేటర్ చెడిపోతే మళ్ళీ కొత్త జనరేటర్ ఇయ్యరు, కుర్చీలు ఇరిగిపోతే కొత్త కుర్చీలు రావు, మరి వంట సామాను పగిలిపోతే వంట సామాను కొత్తగా ఇయ్యరు. అంటే ఒక విధంగా దాన్ని అట్లే చంపేస్తున్నారు. ఇది టూరిజం డిపార్ట్మెంట్ చంపేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తున్నారు. దానికన్నా మేము చెప్పిన ఏంటంటే మొత్తం ఆహుతైపోయే ప్రమాదం వచ్చింది.
రామ్దేవ్ బాబా ఆయన వచ్చి అడుగుపెట్టాడు. రామ్దేవ్ బాబా అంటే ఎవరు? చూడడానికి సన్యాసిలాగా ఉంటాడు. ఆ సన్యాసి కాబట్టి ఆయన సన్యాసి అని ఆయన దండం పెడుతుంటారు. ఆయన కపట సన్యాసి, నకిలీ సన్యాసి, నకిలీ మందులు తయారు చేసి అమ్మేటువంటి త్రాస్తుడు. ఆయన కార్పొరేట్ కంపెనీస్కి ఈక్వల్.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.